రాజు పోతాడని ప్రజలందరూ వెనక కదిలి వచ్చింది. చిన్నలు పెద్దలు కాపులు కరణాల కమ్మిన దొరలు అట్ల వాళ్ళు అవతల వాళ్ళు తెలుగు వాళ్ళు గౌరవాలు చాలా సాకలు మంగళిమ పద్దెనిమిది కులాల జాతి వాళ్ళు వస్తే అప్పుడు అన్నాడు మాత్రం ఆ కాంబోయ రాజు, రే బిడ్డ రేపు లేదు ఎల్లుండి మాత్రం అటువంటి కనుకనేమి దశమి రోజు. దశమి రోజు అంటే మరి దసరా పండుగ. పొన్నోడి పండుగ చేసుకొని కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాడు. లేనివాడు అన్నమో రామచంద్ర అన్నమో రామచంద్ర అని అంగూలిస్తారు. బిడ్డ ఇయ్యాల మనం తిన్నది మన్ను ఒకరికి పెట్టింది అన్నమాట. ఎంత పైస పదార్థాన్ని సంపాదించిన కానీ నాకు తినటం లేదు. మీకు తినటోళ్ళు అంటే మీకు మాత్రం ఇంట్లో రూపాయి లేదు. మరి బిడ్డ పట్టువని మనిషికి ఐదు వరాలు దానమెత్తా ఉన్నాడమ్మా. ఎప్పటికెప్పటికంటారు ఏ దానం ఎన్నడు అక్కరకత్తును, ఏ పాపం ఎన్నడు కొట్టుకపోవును. ఒక్క వరం అమ్ముకుంటే ఐదు వరాలు, అటువంటి కనుక ఐదు వందలు, ఐదు వరాలు అమ్ముకుంటే ఇరవై ఐదు వందలు, ఇరవై ఐదు వందలు ఇంట్లో ఉన్నాయంటే పండగ ఆగది, తెచ్చుకునేది తినేది ఆగది కొడుకులారా. పండగ చేసుకోమన్నాడు. అయ్యా ఎంత ధర్మాత్మని ఎంత పుణ్యాత్మని అయ్యా, ఇలా మా కడుపు చూసి రేపు పండగ చేసుకోమన్నా. మరి గుర్రం ఎక్కినంత బరాబర్ అయిందా లేని వాళ్ళందరికీ. మరి ఎవ్వరింటికి వాళ్ళు మరలిపోయి అవి కానాడు మాత్రం అటువంటి కనుకని ప్రజలందరూ ఆనందపడతారు. అరే మనిషికి ఐదు వరాలంటే ఇరవై ఐదు వందల రూపాయలు ఈ వరాలు అమ్ముకుంటారు. మరి దేవుల పైసలు ఉంటే పండుగ ఆగుద్దా? ఏ పండుగ ఆగది, తెచ్చుకునేదైనా తినేదైనా ఆగది. గానాడు మరి మాత్రం అటువంటి కనుక ఆదర బాదర ఏ తల్లి అయినా తిట్టదా? మరి ఏ ఆడవిల్లైనా ఆ రోజు మాత్రం ఇల్లాకిరి శుద్ధి పెట్టుకొని ఇంట్లో దేవతలు పుదించుకొని మాత్రం అటువంటి పాలకాయలు కొట్టి మైసత్తి సామరేడు పొగలే భగవంతుని వేడుకున్నాక కమల వన్నం తింటే అది పేన చెందునన్నారు. మరి ఆ ఊరంతా మరి పండుగే కదా. అరే రే ఆనాడు మైసత్తి సామరేడు పొగలు లేపుతారు. కాబోయే రాదన్నాడు. అరే మంత్రి బ్రహ్మయ్య, మరి మొన్న మనిషికి ఐదు వరాల దానం ఇచ్చిన ఇలా పండుగ. మరి ఇవాళ మాత్రం అటువంటి ఏ వాడకు జవడం అవుతాను, ఏ వాడకు కొట్లాట అవుతాను, ఏ వాడ ప్రశాంతంగా ఉన్నది, మనం ఊళ్ళో పోతే తెలుస్తుంది పాపిడ్డ అన్నాడు. అయ్యా నువ్వు ఎంతైనా రాజు, మరి నడుచుకుంటే ఎట్లత్తవయ్యా అని ఏనుగని తెచ్చి ఏనుగను మాత్రం మండబెట్టి ఏనుగ అంబారు పరిచి ఏనుగ వీణ కూర్చుండబెట్టిడు రాజును.
మంత్రి బ్రహ్మయ్య ఏనుగను పట్టుకొని ముందు నడుతా ఉన్నాడు. అవ ఏనుగను పట్టుకొని ముందట మంత్రి బ్రహ్మయ్య ఎప్పుడు నడుతాడు? అరే బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, రాజు బయలు వెళ్ళేరా, బలిరా రమయ్య బలిరా. అమ్మమ్మ నాలుగు వాడలు పన్నెండు గెలులు తిరుక్కుంటా తిరుక్కుంటా రాజు కాబోయే రాజు రాని. ఈ కాబోయే రాజు రాని మరి ఊరందరూ చూడు మైసత్తి సాంబరేను పొగరు లేపితే ఈ భూలోకమందు లేపిన పొగల వాసన కైలాసంలో శంకరునికి మాత్రం గడవండి సుదుముడుతానయ్యి. గమా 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 మైసత్తి సాంబర్యాన్ని పొగల వాసన ఉన్నది. పార్వతి
పోయా పోయా పోయా
చూసినావా చూసినావా ఈ గాయ మొక్కదా చూసినా చూసిన వాడికి ఎలా ఆడు చూస్తానే పిచ్చి.
ఏ నీకు నెరికేనా? మొన్ననే నీకు గర్భసంచి ఆపరేషన్ ఆయే.
ఏ మొగళ్ళ గర్భసంచి అపాండిక్స్ మంగళాలు అయ్యో నీ వసత నాకు తెలియదా?
అరే ఆపరేషన్ కాలే, అది ఇంకా వంగతుంది నీకు. అది ఎవరిది వచ్చింది కావచ్చు. మరి ఏందయ్యా
ఓకే మైసత్తి సాంబర్యన పొగల వాసన చూడు ఎట్లా గమా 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 గమా.
అంటే నీకు స్మెల్ వస్తుందా?
అవును
స్మెల్ వస్తుందా? నాకు చూస్తాను.
నాకు ఇస్తాను.
ఓ సుర్రు అంటది నడిచినే అది.
చూడు పంది
అయితే
కానీ అయ్యా మైసాచి సాంబ్రాణి పోవాల వాసన వస్తుందయ్యా.
అది మరి వైకుంఠములో మా తమ్ముడు విష్ణు విష్ణు భార్య లక్ష్మీదేవి అక్కడ కేదారి విశ్వబ్రహ్మ రథకల్పన నోవు నవ్వుతాను కావచ్చు.
అవు
అగో అక్కడ మరి పొయ్యి మాత్రం అటువంటి కనుక నేను పోదాం రా మా తమ్మునింటికి.
అంటే మీ తమ్ముడు నువ్వు మా చెల్లె పండుగ చేసుకున్నారు పోదా పావే పారతో నువ్వు అన్నావు అంతేనా?
అవును అదే పిలవలే.
వాళ్ళు పిలిచారా మని? పోతావు ఏ ఎక్కడ పోతావు కూతుగా? ఏ ఎక్కడ పోతావు? ఏ ఎక్కడ పోతావు?
ఏ నాకు పిచ్చి తెరవ దొరికినారు.
ఏ మనిషి మాకువే.
అంటే పిలువంది పోతావా పండగ గారికి?
అరే వాడు నా తమ్ముడు, నా రక్తం, పిలిచిన పోవుడే పిలవకున్న పోవుడే.
నీ రక్త సంబంధం పిలిచినా పోవుడే పిలవకుండా పోవుడే అని నువ్వు అంటాను.
ఆ
పిలువని పేరంటే ఏయనిస్తారు అన్నారు.
అంతేనా?
పండగ కాడి మనం పోతే ఎవరికి ఇస్తారు నలుగురు అంటారు.
ఏమంటారు?
మీరు ఎవరు వెళ్తే వచ్చారని వీళ్ళు అన్నారు అనుకో, మన ఇచ్చేది మనం పోతే పోదా పోతా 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 పూర్తిగా
ఆహా పోతుంది. అయ్యా ఎవరైనా పిలవలేకపోతే ఏం తీసుకుపోయిరా?
మనకి ఇచ్చేదానికి చేస్తున్నావు మరి.
జాగ్రత్త అయితే లేదు మరి, నేనేం చేయాలి?
మేడం మేడం ఇరగాడే గుంజిగా.
ఏమో గిన్ని వట్ట కొడితే నాకు ఎవడు పోతాడు? ఇక తీసుకపోతా టాపి నాన్న
అజయ్ నాలుగు రోజుల వరకే బక్క కావాలి, నాలుగే రోజులు.
రావే పార్వతి పిలిచిన వాడే పిలకున్న వాడు నా వాడేనా అని ఇక్కడ పరమేశుడు బయలుదేరినా. అక్కడ సత్యలోకముల బ్రహ్మ, బ్రహ్మ భార్య సరస్వతి. ఆ బ్రహ్మదేవుడు అనుకున్నాడు, అరే మా అన్న పరమేశుడే అన్న పండుగ చేస్తాడా, మరి చేస్తే మాకు చెప్పపోనా, అయినా మరి పోదాం అక్కడ దాకానని. అన్న పండుగ చేస్తాడని తమ్ముడు, తమ్ముడు పండుగ చేస్తాడని అన్న. ముగ్గురు దేవతలు ముగ్గురు మాతలు చూడు.
మరి ఇక్కడ వైకుంఠంలో చూడు విష్ణునారాయణమూర్తి, విష్ణునారాయణమూర్తి భార్య లక్ష్మీదేవి. ఓ ఉన్నారవా లక్ష్మీదేవి, లక్ష్మీదేవి
ఓ ఉండపోతే ఉల్లిగడ్డ వీకవేనా?
దా, నీవు నీవు పొద్దాకలే కాలు కనవాడు, చల్లదాకేం పీకుతావు నువ్వు గడ్డదా.
ఏ పొద్దాక వాన కొడుతుంది.
ఓ లక్ష్మమ్మ
ఓ
ఇక రావమ్మా
వస్తాను వస్తాను అన్నే ఉండు.
దా.
అమ్మవారు ఎవడో లక్ష్మి బతిపెట్టుకు వెళ్ళిపోతానా అని. అదే కామారెడ్డి కచ్చేరోడు ఓడై బరయ్య కలకుండ దోలకపోవా ఓడై బరయ్య ఒర్రెలాట వంపులాట ఓడై బరయ్య ఒరి ఒరికి దోలకపోవా ఓడై బరయ్య ఆ నల్లగల్ల దాగినవా ఓడై బరయ్య నవ్వుకుంట దోలకపోవా ఓడై బరయ్య ఆ కామారెడ్డి కచ్చేరోడు కామారెడ్డి ఒర్రెలాట వంపులాట ఆ కామారెడ్డి కచ్చేరోడు ఓడై బరయ్య కలకుంట దోలకపోవా. నేను నల్ల నల్లగున్నానాని ఓడైబరయ్య నమ్మదార నీది మనసు ఓడైబరయ్య. ఆ తెల్లగల్ల దాగినవా ఓడైబరయ్య తెలియ కొద్ది దొరకపోవా ఓడైబరయ్య. ఆ కామారెడ్డి కచ్చేరోడు వర్రెలాడు ఊపులాట కామారెడ్డి కచ్చారోడు ఓడైబరయ్య కలకుంట ఓ డ్రైవరయ్యా.
ఏ ల్యాండ్ కుదు బా, ల్యాండ్ కుదు.
నీకు పందిరి అని ఏమున్నా ఇంట్లో ఉంటావు, ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళా
ఆ ఏమిటండి, ఎందుకు పిలిచారండి?
ఆ కొంప కింద నూనె పెట్టుకోపోయావు.
నువ్వు తెచ్చినాక నేను పెట్టుకో నా కొంపకింత గొద్దె నూనె,
గద్ద నూనె రాదే, కొబ్బరి నూనె.
ఆ కొబ్బరి నూనె.
ఓరావుడు శృంగారంగా తయారు కాకపోతే పదిహేను రోజులు కొన్నాడు తనం చేయబడితే నెత్తంత గద్ద గుడ్డు పెట్టుకొని ఊకింటూనే ఉండబడుతుంది. మొగోడు బయటికి వేస్తే వరకు ఇంటికాడ పిల్ల కిలకిల కిల నవ్వుకుంటుంటే మొగోనికి ఇంటికి వెళ్ళి బయటికి పోబుద్ది కాదు. వాడు పొద్దాక బాయికాడ పుట్టాడు కట్నం చేసి ఇంటికి వచ్చే వరకు అవ్వ నెత్తంత గీరుకుంటే మొగోనికి ఎదురుకోపోతే కథ అయ్యమై పరాటి చేపలు పడతాడు వాడు. అక్కడ పన్నెండు దాకా బస్ స్టాండ్ వాడే తెలియదు, బైకులు పెట్టే కాడ వాడేది తెలియదు వాడు. మాకు ఎన్ని దోవలు పుట్టా మాకు సోయలే చూడురిగా.
అంటే గుందిగా మొగోడు తెచ్చిన కాడు శృంగారా తయారు చెప్పుర్రా. నువ్వు మొగోనే మెంటరా, ఎక్కడ పడితే అక్కడ వంటివి, ఎక్కడ శృంగారం తయారైంది?
కానీ ఒక మాట మరి ఎందుకు అంటే సాంబార్ మైసాచి పొగలు చూడు మరి వాసన వస్తాను అంటే పంచల్ల గిరిలమ్మ వదిలే పార్వతమ్మ కేదారీశ్వరమ్మ రథకల్పన నువ్వు ఉండదు కావచ్చు.
ఏ మాట?
మా అన్నకన్నా చుట్టాలు బలగాలి మనకి ఎవరున్నారు? మరి మా అన్న పిలిచిన పోదాం, మా అన్న పిలిచిన మంచిదే, పిలవకుండా మంచిదే, మా అన్న ఇంటికి పోదాం రా అన్నాడు. కానాడు చూడు విశ్వనాథ మూర్తి భార్య లచ్చిదే వెంబడి పెట్టుకొని భార్య భర్తలు ఇద్దరు బయలు ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా. పొదలా పొదలా కట్టారమ్మా
గుమ్మడి పొడిచేరొక సందమామ ఓలచ్చ గుమ్మడి,
పొదలా పొదలా
గుమ్మడి పొడిచేరొక సందమామ ఓలచ్చ గుమ్మడి,
అరే అటు కింద అడవిలో
గుమ్మడి దండ దొరికే ఓలచ్చ గుమ్మడి,
మాకు దండ పేరే పూల దండ,
ఓలచ్చ గుమ్మడి
దాని పేరే గోలుకొండ.
ఓలచ్చ గుమ్మడి,
అలా గోలుకొండ గొల్లాలండ చల్లాలమ్మే పల్లెరేవి.
ఓలచ్చ గుమ్మడి, ఓలచ్చ గుమ్మడి.
ఇక్కడికి వెళ్ళి చూడు విష్ణు నారాయణమూర్తి భార్య లక్ష్మీదేవి వెంబడి పెట్టుకొని కానాడు ఇద్దరు భార్య భర్తల గగనాల మీద బయలుదేరి రావట్టనా.
ముగ్గురు దేవతలు చూడు మేఘాల వందు వత్తండ వత్తండ చూడు చల్లని శాంబాపురి పట్ట మీదకి వచ్చిర్రు.
అన్నీ చేసుకోవాలి.
అయ్యో బాగున్నావా తమ్ముడా, బాగున్నావా తమ్ముడా, అంత మంచిరా తమ్ముడా, తమ్ముడా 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 తమ్ముడా,
దేవుడా అన్న
బాగున్నావా తమ్ముడా, నీ భార్య తమ్ముడు.
గట్టిగా
అయ్యో ఓరి వారి నీకు అన్ని బొక్కలేవు నీ ఎదురు.
వాడి బొక్కల గట్టి
ఇక బాగున్నావా తమ్ముడా, నీ భార్య ఏది తమ్ముడా?
పందిరమే.
ఇంటికాడ ఇంటికాడ అన్న, ఇంటికాడ
ఓ ఇంటికాడ ఉంచాలా ఇంటికాడ.
అరే దాని పందిర కాదు రాలే,
రాలే అత్తనే కాదు.
అత్తాంది వెనకత్తాంది.
వెనక వెనక వస్తాను వెనక.
వెనక వెనక.
అయ్యోనే అక్కడ అక్కడ పారాది.
అయ్యో చెల్లె, నేను ఆగపట్టిందే.
అయ్యో బావయ్య,
ఓ గాయత్రాజ్య, నీకు బావ తెలుస్తలేడు, పక్క మరి తెలుస్తా పోయి అనుకుంటానే.
బావను అలుకోవద్దా? బావను అలుకోవద్దా?
బావని ముట్టుకో, బావని ముట్టుకోవచ్చురా,
కాపని బాధ్యనే అమ్మా. వీడి దొంగ
బావని ముట్టుకోవచ్చురా.
ఏమైతే ముట్టుకుంటే
బావని ముట్టుకుంటే వాళ్ళ దీపం ముట్టియాలి.
ఆ మంకాయ చేద్దాం అరిసి
తప్పులేదా? అయ్యో
కానీ తమ్ముడా ఇగో ఒక్క మాటరా, మరి నీ ఇంటికాడ పండుగ నేనొత్తాను, నువ్వేడు పోతాను రా?
మీ ఇంటికాడ పండుగనే నా పిల్లల నెంబర్ పెట్టుకొని నీ ఇంటికి వస్తారా?
అరే రే, అది నీ ఇంటికాడ కాదు పండుగ, నా ఇంటికాడ కాదు, అటు బ్రహ్మదేవుని ఇంటికాడ కాదు.
మరి పండుగ ఎక్కడా
ఈ పండుగ ఎక్కడదని మేఘాలల్లో ఉన్న పరమేశ్వరుడు ఒక్కసారి భూభాగం అందు వంక చూసిండు.
చూసిండు? భూలోక నగరం చూసినప్పుడు అప్పుడు పార్వతమ్మ అన్నది, అయ్యా ఈ దేవలోకం చేసుకున్న పండుగలు ఎందుకైనాయ్యా,
ఓ ఇది నరలోకం చేసుకునే పండుగలమ్మా.
నరలోకం చేసుకునే పండుగలు నువ్వు అన్నావు.
ఆహా,
కానీ అయ్యా అది ఏ ఊరయ్యా ఊరే రాజకర్త పేరేందయ్యా?
అది చల్లని శాంబపురి పట్నం వేలే ఎర్రగొల్ల కాంబోయ రాజు. మరి అటువంటి కనుకనేమి రెండు పుణ్యం దశమి రోజు అంటే అది దసరా పండుగ.
కానీ అయ్యా
ఇంటింటికి ఇంటింటికి మైసత్తి సాంబరేణు పొగరు లేపితే మన కైలాసానికి చుట్టుముట్టిన పార్వతి.
చల్లని చాంబాపురి పట్టణం ఎంత ఎర్రగొల్ల కాంబోదరాజు అన్నావు. కానీ అయ్యా నరలోకాలు చేసుకున్న పండుగలు దేవులోకం సుతుముట్టినాయి. ఎందుకంటే మనం ఇక్కడ దాకా వచ్చినాం అయ్యా, ఆ పట్టణం దాకా పోయేద్దా బావయ్యా?
ఏమంటివే పార్వతి, ఇవాళ ఇక్కడ దాకా వచ్చిన పోయి అటేడు పోయి ఆ పండుగ చూసేద్దాం పా అన్నావు. అది అటువంటి కనుకనేమి కొట్టు పోతే నాయని పట్నము, అది పాపకారి పట్నం. పట్నం మోకాలు ఎడవకాలు చెప్పిడి చేయలేదు.
లేదు.
మేఘాలలో ఉండే ఆ పరమేశ్వరుడు అంటే ఏనుగు మీద కూర్చున్నాడు. ఎర్రగొల్ల కాంబోయ రాజు మాత్రం చెవుల దనిపడ్డాయి. అలనాడు చూడు దేవకికి పెళ్లి చేసి కంసుడు అతి సంబరంగా చెల్లెను సాగదోల్తాడు. ఆకాశవేణి ఏమన్నది, రే కంస, చెల్లె పెళ్లి చెల్లె పెళ్లి అని తెగ సంబరపడతాను, నీ చెల్లె గర్భాన కొడుకులు పుడితే నీ ప్రాణము తిత్తారా అన్నాడు. కంసుని చెవుల ఎట్ల పడ్డదో ఎర్రగొల్ల కాంబోయే రాజు చెవుల ఆ మాట ఎప్పుడు పడ్డదో గుల్లెడు వేగులకు బెల్లు అని చాలుగుండే జల్జలు జల్జలు. భగవంత ఇంత దానాలు ఏసిన్ని ధర్మాలు ఎత్తేనా పట్టం పాపగారి పట్టము నాది గొడ్డు పోతి నాయని పట్టం నా పట్నము కాన ఎడవ కాలు చెప్పిడి చేది లేదన్నాక నేను చేసిన దానాలు ఏమక్కరకత్తాయి. జాలిగుండె జల్లు అన్నదేమో గుల్లెడు వేగులు బెల్లు అని పవనంటి కళ్ళకైనా రవ్వలోలే కొడక మంత్రి బ్రహ్మయ్య ఇక్కడికి వెళ్ళి ఏనుగా నేనుకో మలుపు ఏనుగో మలుపు ఇలా కింద భూదావర వలకను ఈ మాట మీద ఆకాశవేనే అన్నాడు.
అయ్యా అన్నదో.
వాడల పొన్న పోతే నలుగురేమంటారు విని పిల్లల జిల్లల విని పండుగ ఎరకన పప్పు ఎరకన అంటారు ఏమో. బతక మీరా అందుకే అన్న రవతల ఎకరం లేకున్నా ఇవన్న ఇల్లు లేకున్నా అడుక్క తినే పుచ్చగానికైనా కొడుకులు కావాలి బిడ్డలు కావాలి అంటాడు.